Hi guys, welcome back to my channel. చేప శన ఫ్రై ఇలా చేస్తే చాలా బాగుంటుంది. ఆయిల్ వేసుకుని దాంట్లో కారం, పసుపు, మసాలా, సాల్టు, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. క్లీన్ చేసి పెట్టుకున్న చేప శనను వేసుకుని బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా చేస్తే ఫ్రై చాలా బాగుంటుంది. ఇలా వేగుతున్నప్పుడే మీకు చిన్న చిన్న ముక్కలుగా కావాలితే ముక్కలుగా చేసుకోవచ్చు. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ మర్చిపోయాను, ఇప్పుడు వేసాను. పెద్ద ముక్కలుగా తినాలనుకునే వాళ్ళు పొయ్యి సిమ్లో పెట్టుకొని స్లోగా ఉడకనివ్వాలి. ఇలా ఫ్రై అయిన దాన్ని మనకి ముక్కలు చిన్నగా కావాలితే చిన్నగా, పెద్దగా కావాలితే పెద్దగా చేసుకోవచ్చు. ఎలా చేసినా చేప శన ఫ్రై అయితే చాలా బాగుంటుంది. మీరు ఇలా ట్రై చేయండి.